సాయంత్రం దాకా చేయండి.
ఏం చేయాలి సార్? సార్ వాదన సార్ 10 నిమిషాలు సార్. ఇప్పుడు మేము మాట్లాడతాం, 10 నిమిషాలు ఆపేస్తాం.
వాగ్వాదాలు. ఒక్క నిమిషం రాము.
2 నిమిషాలు
ముందు ఏం చేస్తాం?
మంచి ఫోటో కావాలి. ఆయన ఇక్కడికి వచ్చారు.
మేము ఎక్కువసేపు చేయం సార్, 2-3 నిమిషాలు, 2-3 నిమిషాలు సార్, 2-3 నిమిషాలు సార్. రమేష్ బాబు గారు 2-3 నిమిషాలు నినాదాలు ఇస్తాను, ఆపేస్తాను. ఖండించండి పెంచలే హత్యాకాండను, ఖండించండి, కాపాడండి యువతను, ప్రజలను, కుటుంబాలను గంజాయి మాదక ద్రవ్యాల బారి నుండి. జోహార్ గంజాయి మాఫియా గ్యాంగ్. శిక్షించాలి ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి కఠినంగా. శిక్షించాలి ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి కఠినంగా. శిక్షించాలి ముద్దాయిలందరినీ అరెస్ట్ చేసి కఠినంగా. కాపాడండి యువతను, ప్రజలను, కుటుంబాలను. సంవత్సరాల నుంచి ఈ మాఫియా గ్యాంగ్ విచ్చలవిడిగా అరవ కామాక్షి నాయకత్వంలో మత్తు మందులు, గంజాయి అనేక రకాలుగా చేస్తున్నారు. కానీ అధికారంలో ఏ పార్టీ ఉన్నా వాళ్ళు అండ తీసుకుంటున్నారు. ఈ పలానా పార్టీ అనే రకం కాదు, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు అండ తీసుకొని ఈ మాఫియా గ్యాంగ్ జరుగుతున్నది. వీళ్ళు ఎంత దూరం పోయినారంటే వీళ్ళ కట్ట ఎవరన్నా ఏందా మీరు మాట్లాడేది అన్నాలను నిర్దాక్షిణ్యంగా బజార్లో చంపి మనం జంతువులు లాగేసినట్టుగా కాలు పట్టి పక్కకు లాగేసిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంత దుర్మార్గంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. సామాన్య ప్రజలు బతికే పరిస్థితి లేకుండా ఉంది. అదే రకంలో విద్యార్థులు కాలేజీలో చదువుకున్న స్టూడెంట్స్ కు ఈ మత్తు పదార్థాలు ఇచ్చినందువల్ల వాళ్ళ చదువుల మధ్యలో ఆగిపోవడము, వాళ్ళ కుటుంబాలు అనేక రకాలుగా నాశనం అయిపోయిన పరిస్థితులు మనం చూస్తున్నాం. ఇది ఒక్కసారిగా జరిగింది కాదు. ఈ ఇన్సిడెంట్ కు ముందు గత సంవత్సరం క్రితం పోలీసు డిపార్ట్మెంట్ తో కూడా సిఐ ఆధ్వర్యంలో కూడా అక్కడ సదస్సు పెట్టడం జరిగింది, లక్ష్యాలు కట్టించడం జరిగింది. అనేక రకాల కార్యక్రమాలు ఈ కార్యక్రమాన్ని ప్రశాంతంగా చేసేదానికి అనుకూలంగా, ప్రజల్లో చైతన్యం కల్పించేదానికి అనుకూలంగా ఈ పెంచలయ్య అనేక రకాల కార్యక్రమాలు చేపట్టారు. దీనివల్ల మన వ్యాపారం దెబ్బతింటుందనే రకంలో ఎవరో కామాక్షి పెంచలయ్య వాళ్ళ బిడ్డలను సాయంత్రం 5 గంటలప్పుడు స్కూల్ నుంచి తీసుకొస్తా అంటే స్కూటీలో ఒక 10 మంది కత్తులు తీసుకొని వచ్చి ఆ పెంచలయ్య బండికి అడ్డు తగిలి వాళ్ళు కింద పడిన తర్వాత పెంచలే వాళ్ళ బిడ్డలు.